నా మ్యారేజ్ అయ్యి పదిహేను సంవత్సరాలు అవుతుంది, నాకు రేషన్ కార్డు ఇవ్వలేదు.
Hi viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం siddipet district mulugmandal కొట్యాల గ్రామంలోని సలేంద్ర మల్లేష్ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నప్పటికీ ఆయన ఏ ఏ పనులు ప్రజల సమక్షంలో నెరవేరుస్తానని చెప్పబోతున్నాడో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మీడియా మిత్రులకు నమస్కారం. నేను సలేంద్రి మల్లేష, mulug mandal బీసీసీఎల్ అధ్యక్షుడిని. ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అప్పుడు కాంగ్రెస్ ఇచ్చిన ఇండ్లే ఉన్నాయి. టీఆర్ఎస్ పది సంవత్సరాలు పరిపాలన చేసింది. ఒక ఇల్లు తేలే, ఒక రేషన్ కార్డు తేలే, ఊరికి ఏం డెవలప్ చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే రేషన్ కార్డులు వచ్చినాయి, ఒక పది ఇండ్లు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి. ప్రతి అభివృద్ధి కార్యక్రమం అంటే కాంగ్రెస్ తోటే సాధ్యమవుతుంది. ఇప్పుడు కొట్యాల విలేజ్లో అభ్యర్థిగా నిలబడ్డా కాబట్టి ఏ సమస్యలున్నా ఏం డెవలప్ అయినా మా పెద్ద మనిషి ఉంటాడు, మేమందరం కలిసికట్టుగా ఉండి ఏదైనా పని మేము ఇండ్లు కానీ, ఇంకా రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ ఏదైనా మేము అవన్నీ వాళ్ళకు వసతులు కల్పిస్తామని కోరుకుంటాం.
మీ ఊర్లో మా మౌలిక వసతులు ఏమైనా కుంటిపడి ఉన్నాయా?
ఇక జనాలంటే ఇండ్లు, పింఛన్లు ఒకటి, ఇంకా డ్రైనేజ్ ఒకటి, సీసీ రోడ్లు ఒకటి, అవన్నీ ఏమేమి ఉన్నాయో అవన్నీ మేము కంపల్సరీ కొట్లాడి అవన్నీ తెలుసుకొని అభివృద్ధి చేసుకుంటాం. గతంలో ఏం ఒక వార్డ్ వార్డ్ మెంబర్ చేసినాం, పర్వాలేదు, మంచిగానే ఉంది. ఎందుకంటే మీద గవర్నమెంట్ ఉంది కాబట్టి ఏది ఏదానికి ఆ పది పది సంవత్సరాలు టీఆర్ఎస్ ఉన్నా ఏం చేయలేదు కాబట్టి, ఎందుకంటే కాంగ్రెస్ మీదనే ప్రజలు, కాంగ్రెస్ పార్టీ గరీబోళ్ళ పార్టీ. ఏది ఏ డెవలప్ అయినా కూడా ఏదైనా ఏ పథకాలైనా ఈ గవర్నమెంటే సాధ్యమవుతుంది కాబట్టి దీని మీద నమ్మకం.
మీ మీడియా మిత్రులకు నమస్కారం అండి. మా కొట్యాల గ్రామం, నేను mulug mandal పార్టీ ప్రెసిడెంట్ను, ఇంతకుముందు సింగిల్ విండో చైర్మన్ను, ఇప్పుడు టీపీసీసీ మెంబర్ను. మా కొట్యాల అభివృద్ధి చేయడానికి మా సలేందర్ మల్లేశ సర్పంచ్గా నిలబెట్టినాము. కాంగ్రెస్తోనే రేవంతన రాజ్యము, ప్రజారాజ్యము, మన కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యం అని మా విలేజ్లో చేసిన బస్సు గురించి మొదలు పెడితే ప్రతి ఒక్క ఇష్యూ గురించి కాంగ్రెస్ హయాంలో పనులైనాయి, టీఆర్ఎస్ హయాంలో ఏం కాలే. అయినా కేసీఆర్ కాన్స్టిట్యున్సీ అయినా కానీ మా ఊళ్ళో పదేళ్ళ కోలే ఒక ఇల్లు రాలే, ఒక రేషన్ కార్డు రాలే, ఒక పింఛన్ రాలే, ఏది కూడా రాలే. ఉన్న భూములు ఇందిరమ్మ రాజ్యం ఇచ్చిన భూములే కనీసమైన సర్టిఫికెట్ ఒకటొకటి కోటి రూపాయలు పోతుంది, ఎనిమిది పది లక్షలు ఇచ్చి ఆ భూమి కూడా గుంజుకున్నారు. అప్పుడు స్టార్టింగ్ కాంగ్రెస్ టూ థౌజండ్ ఫోర్లో గీతారెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడు, ఇండస్ట్రియల్ మంత్రి, మా కరకపట్ల బయటకు పార్క్లో ఈ ఫస్ట్ ఫేజ్ అది తుర్కపల్లి, సెకండ్ ఫేజ్ మా కరకపట్లది. ఇవాళ వాస్తవానికి ఒక ఐదు వందల నుంచి నాలుగు వందల కంపెనీలు ఉన్నాయి. మా విలేజ్కి వెళ్ళి నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ఎంప్లాయీస్గా పనిచేస్తున్నారు. మా విలేజ్లో వాస్తవానికి పాత ఇండ్లు కనీసం నూక్కొని ఉండరాబాయ్ అంటే ఎవరు ఉండలే. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇప్పుడు ఇన్ గీతారెడ్డి చేసిన పుణ్యాన ఇలా కిరాలు కావాలని దొరుకుతుంది, ఐదు నుంచి ఎనిమిది వేలు పదివేలు దొరుకుతలేదు. కాంగ్రెస్తో అభివృద్ధి ఇప్పటికైనా ఏమున్నా మేము మొన్న రెండేళ్ళు అయింది రుణమాఫీ చేసినాం, కనీసమైన రైతు బంధు ఇచ్చినాం, మళ్ళా సన్న బియ్యం ఇచ్చినాం, ఇలా ఇండ్లు ఇచ్చినాం, ఇలా జీరో బిల్లు వచ్చింది, బస్సు కానీ ఏది కానీ అందరు తెలుసు. ఇప్పటికి కూడా కనీసమైన ఒక యాభై అరవై ఇల్లు తెచ్చేంత మాకు ఉన్నది. మా మల్లేశన్ మా కొట్యాల గ్రామ ప్రజలందరూ ఏకగ్రీవంగానే ఎన్నుకున్నట్టు. కానీ ఇక టీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే మాకు కూడా ఇజ్జత పోతుంది అనేది నిలబడుతున్నారు డమ్మిగా. హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ మా మల్లేష్ గెలుస్తారు, సందర్ మల్లేష్ అని మేము చెప్పుకున్నాం.
సార్, మీ విలేజ్కి ఏమేమి వసతులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి, కుంటిపడి ఉన్నాయి మీకు?
ఇక కుంటి పని అంటే చూడండి, విలేజ్ వరకు అనేది ప్రతి ఒక్కటి కోరికలు ఉంటాయి. ఇప్పుడు ఇండ్లు ఇచ్చినా నాకు ఇల్లు కావాలంటారు, అది కూడా మనం చేయాలి. కనీసం కాంగ్రెస్ గవర్నమెంట్తోనే సాధ్యమవుతుంది, వేరేటోళ్ళతో కాదు. ఫిర్బీ మళ్ళీ ఇప్పుడు పింఛన్ అనేది పదేళ్ళకు ఏమీ లే. మొన్న మేము పింఛన్లు ఇచ్చినాం, కొన్ని రేషన్ కార్డులు ఇచ్చినాం, అవన్నీ ఇచ్చినాం. కొన్ని అయినా కొద్ది కాంగ్రెస్ ఆదాయం మనం అందులోనే పార్టీతోనే బలోపేతం అవుతుంది, విలేజ్ కూడా డెవలప్ అవుతుంది.
ముఖ్యంగా మీడియా మిత్రులకు నా యొక్క ధన్యవాదములు. మా విలేజ్ అన్నదమ్ములకు, అక్కయ్యలకు, నాకంటే పెద్దవాళ్ళకు అందరికీ నమస్కారం. ఏ ప్రభుత్వమైనా చెప్పింది కానీ చేయలేదు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది చేసింది. నా మ్యారేజ్ అయ్యి పదిహేను సంవత్సరాలు అవుతుంది, నాకు రేషన్ కార్డు ఇవ్వలేదు. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నాకు రేషన్ కార్డు వచ్చింది. ఈ ప్రతి ఒక్క ఏదైనా కానీ అన్నం మొత్తం ఉడికింది ఉడకలేంది ఒక మెతుకు పట్టుకుంటే చెప్తవచ్చు. నాకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, నాకైతే రేషన్ కార్డు వచ్చింది. మనం హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ ఉంటాము. మా విలేజ్ కూడా కంప్లీట్గా మా మలేషంతో మద్దతు పలికింది. మేము కంప్లీట్గా ఎనిమిది వార్డులు మా సర్పంచ్ గెలిపించుకుంటాము, మెజారిటీతో గెలిపించుకొని మా సత్తా ఏందో చూపిస్తాం.
ఇంకొకటి సార్, నేను చెప్పద అడగదలుచుకుంది ఏంటంటే, ఈ సలేంద్ర మల్లేష్ యాదవ్ గారిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టుకోవడానికి గల ధీమా ఏంది, కారణం ఏంది?
ఫస్ట్ వార్డు ఫస్ట్ వార్డు మనం చెప్పు.
మా మల్లేష్ అన్న కారణం ఏంటంటే, ఒక గత ప్రభుత్వం ఉన్న పట్టాలు లవణ పట్టాల జాయిన్లు ఉన్నాయి, లవణ పట్టాల లైన్లు ఉన్నాయి. ఆ లవణ పట్టాల కొంచెం ప్రాబ్లం వల్ల కొంతమంది పెద్ద మనుషులు దాన్ని వినియోగం వినియోగించకుండా వాళ్ళ స్వార్థం కోసము ఆలోచించుకోరు. దాన్ని ముక్కుసూటిగా ముందుకు తీసుకెళ్ళి కలెక్టర్తో మాట్లాడి, ఎంఆర్ఓతో మాట్లాడి ప్రతి ఒక్క వ్యక్తికి మా విలేజ్లో ఉన్న ప్రతి ఒక్క పర్సన్ని మా పెద్ద గణేష్ రెడ్డి గారు కానీ సీనియర్ గారు కానీ ముందుకు వచ్చి ప్రతి ఒక్క వ్యక్తికి ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి ఇవ్వాలనే ఉద్దేశంతో ముందు చూపుతోటి తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. ఆ ఉద్దేశమే కాకుండా ప్రతి ఒక్కరితో ఏ విషయమైనా ముక్కుసూటిగా మాట్లాడడము, ప్రతి ఒక్క విషయం బయట వేరే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా నా ప్రాబ్లం ఉన్న ముందు తీసుకొచ్చి ప్రతి ఒక్కరితో అందుబాటులో అన్నదమ్ములాగా తిరిగింది కాబట్టి ఆయన మాతో తీసుకున్నాం.
సార్ చెప్పండి సార్, మీ పేరు?
నేను mulug mandal కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అండి. మాది ఇదే విలేజ్, ఎస్సీసీఎల్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ను, ఇదే విలేజ్ మాది. గత పది సంవత్సరాల పాలన చూసుకుంటే మేము వచ్చిన ఈ రెండు సంవత్సరాలలోనే మా ఊరు రూపురేఖలు మారిపోయినాయి. మా ఊర్లో రేషన్ కార్డు లేని వ్యక్తి లేడు. ఈరోజు పదేళ్లలో ఒక రేషన్ కార్డు రాలే. సన్న బియ్యం ఇచ్చినాడు, మేము సన్న బియ్యం ఇస్తున్నాం. మా దగ్గర ఇవాళ సన్న బియ్యం తిని బతికేటోళ్ళు చాలా మంది ఉన్నారు. పక్కిరోళ్ళు కావచ్చు, రకరకాలు అంటే భూమి జాగా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. సన్న బియ్యం తోటి వాళ్ళు బతుకుతున్నారు. బస్సు ఫ్రీ అయినది. తర్వాత మా విలేజ్ విషయానికి వస్తే మల్లేష్ అనే వ్యక్తి గుడ్ పర్సన్. ఏ విలేజ్ పోయినా మేము మూడు రోజుల నుంచి తిరుగుతున్నాం. ప్రతి ఇంటి ఇంటికి ఎనిమిది వార్డులు బంపర్ మెజార్టీతోని మల్లేష్ని గెలిపించుకోనికి జనాలు రెడీగా ఉన్నారు. దానికోసం మేమంతా చేస్తున్నాం. మా విలేజ్ విషయానికి వస్తే కొన్ని సమస్యలు చెప్పిండ్రు. మా దగ్గర ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళకు ఖబర్దాన్ అంటే అది లేదు, శ్మశాన వాటిక లేదు. దానికోసం మేము ముందుకొచ్చి వాళ్ళకు ఉన్న జాగని చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు ఏమన్నా కొంచెం కబ్జాకు గురై ఉన్నది, దాన్ని తీసి వాళ్ళకి చేస్తామని చెప్పినాం. ఎస్సీ కాలనీలో సేమ్ శ్మశాన వాటిక లేదు, దానికోసం కూడా ఒక రెండు ఎకరాల జాగా మేము ఆల్రెడీ ప్రతిపాదనలు పంపినాం. ప్రభుత్వంతో మాట్లాడి ఇట్లా చేద్దామని పెద్ద మనిషి ద్వారా. తర్వాత వాళ్ళకు ఒక గుడి అడిగారు, గుడి కట్టడానికి కూడా ముందుకు వచ్చినాం. అది కాకుండా కొన్ని ఊళ్ళ విలేజ్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, నీళ్లు రోడ్ల మీదకి వస్తున్నాయి. ఈ పదేళ్లలో వీటిని పట్టించుకున్నోడు లేడు. ఇలా పది సర్పంచ్ ఎలక్షన్లు రాగానే నేను వచ్చినా నేను వచ్చినా అని పది సంవత్సరాలు చేసింది పాలన వాళ్ళే. ఆ రోజు కాని రాలేదు. ఈ రోజు నేను చేస్తా అని చెప్పి రాత్రిలో మీటింగ్లు పెట్టడం, పైసలు పంచడం. మేము పైసలు పంచకుండా ప్రజాభిప్రాయంతోనే ముందుకు వస్తున్నాం, ప్రజల మద్దతుతోనే ముందుకు వస్తాం. ప్రజల ఎన్నుకోబడతారు, మేము మేము ఎన్నుకుంటాం. మా ఎనిమిది వార్డులు మా సర్పంచ్ బాల గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని మాకు అత్యంత నమ్మకం కూడా ఉంది విలేజ్ మీద.
కొట్యాల గ్రామంలోని సలేంద్ర మల్లేష్ గారు తన అభివృద్ధి పనులు గతం గతంలో కూడా చాలా మటుకు నేను గ్రామస్తులకి ఎల్లవేళలా అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు నెరవేర్చినామని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ముస్లిం సోదరులకు వాళ్ళకు శ్మశాన వాటికను ప్రత్యేకంగా ఏర్పాటు చేసినామని చెప్పేసి గ్రామంలో ఉన్నటువంటి ఏదైనా మౌలిక వసతులు కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, ఎల్లవేళలా వెన్నంటి ఉండి మేము అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పేసి తన మాటలో తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా పది సంవత్సరాల పాలనలో ఏ విధంగా ఉందో మరి ఆ ఆ ప్రభుత్వంలో మాకు ఏ ఎలాంటి కూడా లభ్యం అనేది లబ్ధి అనేది పొందలేదు గ్రామస్తులు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఉండి కూడా మేము అన్ని వసతులను తీసుకొస్తున్నాము. ఇందిరమ్మ ఇళ్ల విషయం కావచ్చు, రేషన్ కార్డుల విషయం కావచ్చు, అంతేకాకుండా రోడ్ల బస్సుల విషయం కూడా కావచ్చు, మేము అన్నిటికీ ముందుండి మేము నెరవేర్చుకుంటామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ అభ్యర్థి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వార్డ్ వార్డు మెంబర్స్ కావచ్చు, గ్రామస్తులు కావచ్చు తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ వెంకట్తో reporter Mahesh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.